అసిస్టెంట్ కేర్ టేకర్ల గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి విద్యార్థులకు కేర్ టేకర్లకు వ్యవహరిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మనతో జయేందర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఇందిరా పార్క్ వద్ద నిరాహార దీక్ష చేశారు, ధర్నా చేశారు. రిప్రజెంటేషన్ సీఎం చంద్ర సీఎం రేవంత్ రెడ్డికి ఇచ్చే క్రమంలో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే జయేంద్ర అన్న, ఏంది అలా దీక్షా దివాస్ దగ్గర ఉండడానికి గల కారణం ఏంటి, ఏంటి ప్రధానమైన డిమాండ్ ఏంది?
మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే మమ్మల్ని రాష్ట్ర వ్యాప్తంగా పనిచేసేటువంటి అసిస్టెంట్ కేర్ టేకర్లను, గురుకులాల్లో పనిచేసినటువంటి అసిస్టెంట్ కేర్ టేకర్లను వితౌట్ నోటీస్గా మమ్మల్ని డ్యూటీ నుంచి తీసేయడం జరిగింది, టర్మినేట్ చేయడం జరిగింది. దానికి నిరసనగా మేము మంత్రులకు, సెక్రటరీకి ప్రజాభవన్లో వినతులు ఇచ్చినప్పుడు ఎలాంటి స్పందన లేకుంటే ఇక చివరగా మా యొక్క హక్కును, రాజ్యాంగపరమైన హక్కును వాడుకోవడానికి, మా హక్కు ద్వారా మా ఉద్యోగాలు సాధించుకోవడానికి దీక్షా దివాసును వాడుకొని ఇలా ధర్నా చేయడం జరిగింది.
మీరు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు, అంటే కేర్ టేకర్ దానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. అయితే ఎంతమందిని మీకు విధుల నుంచి తీసేశారు, ఎంతమంది రోడ్డున పడ్డాయి మీ జీవితాలు అంటే ఏం చెప్తారు?
మొత్తం రెండు వందల అరవై మూడు మంది అసిస్టెంట్ కేర్ టేకర్లను మొత్తం తొలగించడం జరిగింది గత ఏప్రిల్ ముప్పై తారీఖు నుండి. అప్పటి నుండి దాదాపు ప్రత్యక్షంగా రెండు వందల అరవై మూడు, పరోక్షంగా దాదాపు ఒక వెయ్యి మంది దాకా కుటుంబాలు మొత్తం రోడ్డు మీద పడ్డాయి. ఈ చర్య వల్ల దళిత సమాజం మరియు మాతో ఉద్యోగాలతో పాటు అక్కడున్న పిల్లలు మేము చేసే పనిని పిల్లలకు అప్పచెప్పి పిల్లలు కూడా వాళ్ళ చదువును బుగ్గిపాలు చేసింది మన సెక్రటరీ, గురుకులాల సెక్రటరీ అని మేము తెలియజేస్తున్నాం.
అయితే ప్రధానంగా మీరు చేస్తున్నటువంటి అంటే దాదాపుగా రెండు వందల పైచిలుకు ఉన్నటువంటి మీ కేర్ టేకర్లు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పుడు గురుకుల పాఠశాలలో మీరు చేసేటువంటి పనిని ఎవరు చేస్తున్నారు? మీరు చేయాల్సిన పని అది దానివల్ల విద్యార్థులు అస్వస్థత గురయ్యేటువంటి అవకాశము లేకపోలేదా?
ఖచ్చితంగా ఉన్నది. మేము చేసేటువంటి అన్ని పనులు, మా డ్యూటీస్ మొత్తం ముప్పై మంది పిల్లలకు వాళ్ళ చదువును బంద్ చేసి ఈ పనికి ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు చూసిన అదే ఒక వివరాలు మీకు వస్తాయి. ప్రతి గురుకుల పాఠశాలలో రోజు ముప్పై మంది పిల్లలు వాళ్ళ యొక్క పనులు చేసుకుంటారు. ఈ విధంగా వాళ్లకు పౌష్టికాహారం వాళ్ళు కరెక్ట్ చేసుకోలేరు. అదేవిధంగా చదువుకోవాల్సిన సమయంలో పిల్లలకు పని చేయించడం దుర్మార్గమైన చర్య. వాళ్ళ చదువు మీద ఇబ్బంది, ఇటు మా యొక్క ఉద్యోగాల మీద మాకు ఇబ్బంది, మా ఈ రకంగా విద్యార్థులు కూడా చాలా తీవ్రమైన నష్టం జరిగే ప్రమాదం ఉందని చెప్పి ఈ యొక్క ధర్నాకు పూనుకోవడం జరిగింది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండాలి, సేవను ప్రజాసేవ చేయాలని చెప్పేసి బుధవారం శుక్రవారం ప్రజావాణి ప్రజా దర్బార్ను కూడా ప్రవేశపెట్టారు. ఆ ప్రజా దర్బార్లో మీ యొక్క గోడుని చెప్పుకునే ప్రయత్నం చేయలేదా? చేస్తే ఒకవేళ అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏమన్నారు?
ఒకటి కాదు, నాలుగు సార్లు ప్రజాదర్బాకు ఫిర్యాదు ఇచ్చినాం. ఆ ప్రజాదారులో ఇచ్చినటువంటి ఫిర్యాదు చెత్త కాగితంతో సమానంగా చేసే వాళ్ళు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మంత్రి గారు సురేఖ గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, మల్లు రవి గారు, ఈ విధంగా శ్రీధర్ బాబు గారు, మేము అందరికీ రిప్రజెంటేషను అంతేందుకు ప్రత్యక్షంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా ఇవ్వడం జరిగింది, సీతక్కకి కూడా ఇవ్వడం జరిగింది. మంత్రులందరూ కూడా ఇచ్చిన ఎలాంటి స్పందన లేదు. అతీగతి లేకుండా ఈరోజు గురుకులాల్లో పనిచేస్తున్న అసిస్టెంట్ కేర్ టేకర్లు తన యొక్క కడుపు మండి రోడ్డు మీదకి రావడం జరిగింది.
అంటే మీరు వినతి పత్రం ఇచ్చేటువంటి పరిస్థితుల్లో ఆ సందర్భంలో వారి యొక్క ప్రవర్తన శైలి ఎలా ఉంటుంది? ఏమని మీకు హామీ ఇస్తున్నారు? ఏమని చెప్తున్నారు అసలు?
అసలు దాని మీద స్పందన లేదు, చూద్దామంటున్నారు. ఇప్పటికి తీసేసి రెండు నెలలు అవుతుంది. మరి రెండు నెలల బట్టి ఈ ప్రభుత్వం ఉద్యోగాలు కల్పిస్తారన్న ప్రభుత్వం ఉద్యోగాలు తీసేసింది. దానికి జవాబు చెప్పాల్సిన అవసరం వాళ్ళ దగ్గర ఉన్నది.
ఈరో ఈరోజు మీరు దీక్ష దీక్షా దివాస్ దగ్గర ఇక్కడ దీక్ష చేశారు. మీ గోడు ప్రభుత్వం పట్టించుకోకపోతే రానున్న రోజుల్లో మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయదలుచుకున్నారు?
ఖచ్చితంగా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు తీసుకున్నాం. ఖచ్చితమైన కార్యాచరణ మా దగ్గర ఉన్నది. దీనిలో ప్రజా సంఘాలు, ఎంఆర్పిఎస్ రాష్ట్ర జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ గారు, మరి అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణ గారు, స్కైలాబ్ సారు, మిగతా ప్రజా సంఘాలు, జైబీ ఉద్యమ సంస్థ అధ్యక్షులు ముకురాల సిఆర్, వీరందరి సహకారం తీసుకుంటున్నాం. అందరి సహకారం తీసుకుని సీఎం ఆఫీసును ముట్టడిస్తాం, సెక్రటరీ ఆఫీసును ముట్టడిస్తాం, పాలన మొత్తం స్తంభింపజేస్తాం తెలియజేస్తాం.
రానున్న రోజుల్లో కూడా అసిస్టెంట్ కేర్ టేకర్ల పట్ల నిర్లక్ష్య వైఖరి ధోరణి ప్రభుత్వం వహిస్తే మాత్రం రానున్న రోజుల్లో ముమ్మరంగా చేస్తాం. అంతేవిధంగా కుల సంఘాలు కావచ్చు, వివిధ సంఘాలని కూడా ఐక్యం చేసుకుంటే వారి యొక్క మద్దతుతో రానున్న రోజుల్లో తీవ్రమైనటువంటి ధర్నాలకు దిగుతామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి జయేందర్ గారి మాటలు విన్నాం. చూస్తున్నటువంటి కెమెరామెన్ అరుణ్తో నేను మీ గంగాధర్. నమస్తే, కైజర్ న్యూస్.